నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గొల్లపూడిలో దేవాదాయ శాఖలో వేద పండితుల నడుమ ఉదయం 10 గంటల 40 నిమిషాలకు బాధ్యతలు స్వీకరించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఈ ప్రభుత్వంలో ఎలాంటి అవినీతి లేని పారదర్శకంగా పాలన ఉంటుందని, పెండింగ్లో ఉన్న ఆలయ భూములు అన్యాక్రాంతం కాకుండా ఆలయ పరిరక్షణ కోసం పనిచేస్తానని చెప్పారు.
కొన్ని చట్టాల పరిధిలో ఉన్నాయి, కొన్ని న్యాయస్థానాల వరకు వెళ్ళున్నాయి నాకు తెలిసి కూడా. కాబట్టి న్యాయస్థానాల పరిధిలో ఉన్నటువంటివన్నీ కూడా ఆ న్యాయస్థానాల్లో దేవాదాయ శాఖకు ఉన్నటువంటి సీనియర్ న్యాయవాదులందరినీ కూడా సంప్రదించి వాటిని విడుదల చేయించుకోవడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అంతేకాదు, మన సచివాలయ స్థాయిలో అధికారులకు, అలాగే మంత్రిగా నాకు కూడా కొన్ని అధికారాలు, కొన్ని విచారణలు పెండింగ్లో ఉన్నాయని చెప్పి నాకు కమిషనర్ గారు చెప్పడం జరిగింది. వాటికి కూడా త్వరలోనే శ్రీకారం చుట్టి ఆ యొక్క కేసుల విషయంలో కూడా పూర్తి విచారణ చేసి ఆలయాలకి, భగవంతునికి సంబంధించిన ప్రతి సెంటు భూమిని కాపాడడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఆలయాల ఆస్తుల్ని పూర్తి స్థాయిలో మరి ఆలయాలకి దక్కే విధంగా, ఆదాయం కూడా ఆ ఆలయాలకి ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Okay sir.
పనిచేస్తామని తెలియజేస్తూ ఈనాడు ఈ కొద్ది విషయాలు మీ ముందు చెప్పి తర్వాత మళ్ళీ మన ఆంధ్రప్రదేశ్ సచివాలయంలో మా కార్యాలయం ఏర్పడిన తర్వాత పూర్తి బాధ్యతలతో అన్ని వివరాలను కూడా అక్కడ మీకు వెల్లడించడం జరుగుతుంది. Thank you. ఇస్తే ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం ఇచ్చిన దానివల్ల ఆ గుడి యొక్క ఆలయం స్వరూప స్వభావాలు మారిపోతూ ఉన్నాయి. చివరికి గ్రానైట్ వేసినటువంటి సహజ సిద్ధమైనటువంటి పురాతన ఆలయాలపైన కూడా ఇప్పుడు వచ్చే కొత్త రకం ఆయిల్ పెయింట్లు వేసి దాని యొక్క పటిష్టతకి, పూర్ణాయుకి దెబ్బతీసే పరిస్థితి వచ్చింది. ఇటువంటివన్నీ సరిచేయాలని, భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు చేసేదానికి సరైనటువంటి సీనియర్ అధికారులతో ఒక కమిటీని నిర్ణయించాలని చెప్పి ఏర్పాటు చేసుకున్నటువంటి దాని మీద ఆ ఫైల్ కూడా ఇవాళ నేను సంతకం చేయడం జరిగింది. త్వరలోనే కమిటీని ఏర్పాటు చేసి ప్రతి ఆలయంలో జరిగేటువంటి పునర్నిర్మాణ కార్యక్రమాల్ని పూర్తి స్థాయిలో పర్యవేక్షించిన తర్వాతనే దానికి అనుమతులు ఇవ్వాలనేటువంటిది ఈరోజు తీసుకునేటువంటి నిర్ణయం. అదేవిధంగా చాలా కమిటీలు, చాలా ఆలయాల్లో కమిటీలు లేవు, కమిటీలు వేయాల్సింది ఉంది. కొన్ని ఆలయాలకి కమిటీలు అయిపోయినా వాళ్ళనే గత ప్రభుత్వం కొనసాగించింది. ఇప్పుడు అటువంటివన్నీ లేకుండా సమయాన్ని బట్టి ఎంత సమయం ప్రభుత్వం అయితే నిర్ణయించి వాళ్ళకి కాల పరిమితిని విధిస్తుందో పాలక వర్గానికి, అంత కాల పరిమితిలోనే వాళ్ళు కమిటీలు సభ్యులుగా పాలక మండళ్ళు ఉంటాయి. తర్వాత సమయం అయిపోగానే కొత్త పాలక మండలిని ఏర్పాటు చేయడానికి అన్ని విధాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇవాళ అనేక విషయాల పట్ల గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు తిరుమల నుంచే ప్రక్షాళన జరగాలి, తిరుమల తిరుపతి దేవస్థానంలో పవిత్రమైనటువంటి పరిస్థితులు మారి అపవిత్రతకి చోటు చేసుకుంటూ ఉంది, దీన్ని ప్రక్షాళన చేయాలి అని చెప్పి ఒక నిబద్ధత కలిగినటువంటి ఎగ్జిక్యూటివ్ అధికారిని కూడా శ్యామలరావు గారిని ఇటీవల వారిని నిర్ణయించడం, వారు ఇప్పటికే అక్కడ ఆలయ బాధ్యతలు తీసుకోవడం జరిగింది. త్వరలోనే ఇటువంటి పరిస్థితులు అన్ని ఆలయాలను కూడా ప్రక్షాళన చేస్తూ అన్ని ఆలయాలను కూడా పవిత్రత నిలబడే విధంగా ఆ దేవదేవుని యొక్క అమ్మవార్ల యొక్క పూర్తి ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజానీకానికి, తెలుగు ప్రజలకు, మరీ ముఖ్యంగా హిందువులకు ఇవ్వడానికి అన్ని చర్యలు తీసుకుంటాం. ఈరోజు హిందూ ధర్మాన్ని కాపాడడమే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దేవాదాయ శాఖ యొక్క బాధ్యత. తప్పకుండా హిందూ ధర్మాన్ని, ఆ ధర్మాన్ని కాపాడడంలో మేమందరం కలిసి పనిచేస్తాం. తప్పనిసరిగా అన్ని విధాల ఈ శాఖలో గతంలో ఏమైనా పొరపాట్లు జరిగి ఉండొచ్చేమో, భవిష్యత్తులో అటువంటి